నిజముగా మొరపెట్టినట్లయితే, ప్రభువా నాకు ఉన్నదంతా కూడా అయ్యా కోల్పోయినట్లుగా అనిపిస్తుంది ప్రభువా, అయ్యా నాకు ఏమీ లేనట్లుగా అనిపిస్తుంది ప్రభువా, నా వాళ్ళు అనుకున్న వాళ్లే నాకు దూరమయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి ప్రభువా, కనుక నన్ను కరుణించు ప్రభువా, నాకు సహాయం చేస్తావా ప్రభువా, నన్ను ఆదరిస్తావా ప్రభువా, నన్ను లేవనెత్తుతావా ప్రభువా అని మనము ప్రార్థన చేసినట్లయితే, దావీదు ఏ విధముగానైతే మొరపెట్టాడో, దావీదు తన యొక్క బలహీన సమయాల్లో, ధైర్యహీన సమయాలలో మొరపెట్టాడో, మనము కూడా ఆ విధముగా మొరపెట్టగలిగినట్లయితే ఆయన సిద్ధముగా ఉన్నాడు, నీకు వాగ్దానమును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ యొక్క వాగ్దానమును పట్టుకొని నిన్ను ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ముందుకు నడిపించి నిన్ను బలపరిచి నీవు పోగొట్టుకున్న దానిని మరలా ఆయన నీకు తిరిగి ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.